ఏ మనిషి అయినా సరే ఒక అహంకారి అనుకోండి. అప్పుడు ఎలా ఉంటుందంటే, అహంకారం మనిషికి అతి తెలివిని నేర్పించి చివరికి వారిని ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోతుంది. చూసారా, ఎప్పుడైనా మనం ఇంకొకరితో కలవగలుగుతాం అహంకారం ఉంటే? నేనే టాప్, నేనే నెంబర్ వన్, మిగతా వాళ్ళందరూ జీరోస్ అనే ఫీలింగ్ ఎప్పుడైతే ఆ అహంకారం, అలాగే నాకే డబ్బుంది ఇంకెవరికీ లేదు అని చెప్పనేసి ఇంటికి వచ్చిన వాళ్ళని ఏసడించటం, విసురుకోవటం, ఇలాంటివన్నీ. ఈ అహంకారం అనేది ఎప్పుడైతే ఆ మనిషికి అతి తెలివినిస్తుందో, ఎలాగో నేర్పిస్తుంది అతి తెలివి. ఎందుకంటే ఎక్కువగా అతి తెలివి ఫీల్ అవుతుంటాడు, నేను తెలివైన వాడిని కాదు అతి తెలివైన వాడిని అని, అందుకే నేను డబ్బును సంపాదించగలిగాను అని, ఇంకా దేని ఏదైనా కానీ. సో అహంకారం మనిషిని అతి తెలివిని నేర్పించి చివరికి వారిని ఒంటరిని వాళ్ళని చేసి వెళ్ళిపోతుంది. ఎందుకంటే నీకు అహంకారం ఉందనుకోండి, ఎవడొస్తాడు నీ ఇంటికి? ఎవడు రాడు. అదే నువ్వు అహంకారం కాకుండా మమకారంతో మాట్లాడు, ఒక ఫ్రెండ్లీగా మాట్లాడు, వస్తారు. అందుకనే అహంకారం ఎప్పుడైనా సరే పనికిరాదు. నేనేదో గొప్పవాడిని అని చెప్పని కాలర్ ఎగరేసుకుని తిరగటం పనికిరాదు. ఇవన్నీ ఆలోచించుకోవాలి. Thank you.